బ్యాంకుల్లో బంగారం తాకట్టు పెడుతున్నారా? ఆగండి ఆగండి ఒక్క నిమిషం, ఈ వీడియో మీకోసమే. దాదాపుగా 76.80 గ్రాముల బంగారం తాకట్టు పెట్టి 1,90,000 రూపాయలు లోన్ తీసుకున్నాడు ఒక కస్టమర్. కట్ చేస్తే ఆ అప్పు తిరిగి తీర్చేసి బంగారాన్ని తీసుకుందామని బ్యాంకుకి వచ్చారు. తర్వాత గోల్డ్ లోన్ క్లోజ్ అయిందని బ్యాంక్ మేనేజర్ షాకింగ్ న్యూస్ చెప్పాడు. అసలు వీళ్ళు రాలేదు, ఆ లోన్ క్లోజ్ చేయలేదు. ఎప్పుడో 2021లో తీసుకున్న లోన్ గురించి ఇప్పుడు వచ్చి వాళ్ళు మాట్లాడితే ఇంట్రెస్ట్తో సహా చెల్లిస్తాము, మా బంగారం మాకు ఇచ్చేయండి అంటే వాళ్ళు చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. సో మేనేజర్ మాటలకి షాక్ అయిన కస్టమర్లు ఏం చేయాలో అర్థం కాక ఎలా క్లోజ్ అవుతుందని మేనేజర్ని నిలదీస్తే మేనేజర్ అప్పటికప్పుడు అక్కడున్న అకౌంటెంట్తో లెడ్జర్ బుక్ తెప్పించాడు. అక్కడ బయటపడింది మేనేజర్ గేమ్ ఆడుతున్నాడని. సో ఎందుకంటే ఆ రోజు కస్టమర్ పెట్టిన సిగ్నేచర్కి లోన్ తీసుకున్న రోజున లెడ్జర్లో ఉన్న సంతకానికి ఎప్పుడైతే లోన్ క్లోజ్ అయిందో ఆ రెండు సంతకాలకి తేడా ఉంది. సో ఇంత చేసి కూడా బ్యాంక్ మేనేజర్ బుకాయిస్తూ మీ దిక్కున్న చోట చెప్పుకో అంటూ బుకాయించాడు. 76 గ్రాముల బంగారం ఏమైందో అర్థం కాక ఆ కస్టమర్ల బాధ అంతా ఇంత కాదు, మీడియా ముందు వచ్చి గొల్లుమన్నారు.